లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఒకటో వచనము చదువుదాం.
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. చాలండి. దేవునిగాక. గొప్పవాడైన ఆ దేవదేవుడు అందరి జీవితంలోని అనేకమైన కార్యాలు చేయడానికి, అద్భుతమైన కార్యాలు జరిగించడానికి, తన గొప్ప రక్షణ అందించడానికి, గొప్ప మేలు ఇవ్వడం కోసమే గొప్ప దేవుడు భూమి మీదకి దిగి వచ్చారు. ఈ గొప్ప దేవుడి గురించి బైబిల్లో ఇంకా మనం చూస్తే కీర్తన నూట ముప్పై ఐదవ కీర్తన ఐదవ వచనంలో రాయబడిన మాట చూద్దాము. నూట ముప్పై ఐదవ కీర్తన ఐదవ వచనం చూస్తే, యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడని నేను ఎరుగుదును.
యెహోవా మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును.
ఆయన ఎవరండి? సమస్త దేవతలు అనబడిన వారందరికంటే గొప్పవాడు మనం సేవించే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఆరో వచనం చూస్తే, దేవాలయము కంటే గొప్పవాడు.
దేవాలయము కంటే గొప్పవాడిక్కడ.
దేవాలయము కంటే గొప్పవాడు అండి ఆయన. ఎవరండి ఆయన? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవాలయం కంటే కొంతమంది దేవాలయం, అక్కడ దేవాలయం బాగుందండి, ఆ మందిరం బాగా కట్టారండి, ఆ మందిరం అండి, ఆ దేవాలయం ఉంది అంటారు. కానీ ఇక్కడ దేవాలయం కంటే గొప్పవారు ఎవరంటే దేవుడు గొప్పవాడు. మనం దేవుడు చూడాలి కానీ దేవాలయం గొప్పదా అన్నట్టుగా అది చూడకూడదు. ఎవరు చూడాలండి? దేవుడు చూడాలి. దేవుడు గొప్పవాడండి. దేవునికి మహిమ కలుగుగాక. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో, చిన్న పిల్లలారా
మీరు దేవుని సంబంధులు. మీ మీలో దే మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక
మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు. చూడండి, మనం సేవించే దేవుడు ఎవరండి? మీలో ఉన్నవాడు. ఆయన మనలో ఉన్నాడు. మనలో ఉన్న దేవుడు లోకములో ఉన్నటువంటి వారందరికంటే గొప్పవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ గొప్పవాడైన దేవదేవుడు చేసినటువంటి పని ఏంటంటే, భూమి మీద సర్వ సృష్టిని దేవుడు సృజించి, ఈ సృష్టిలోని దేవుడు మనుషుని సృజించి ఈ మనిషిని దేవుడు గొప్పవాణిగా చేయాలని ఆయన అనుకున్నాడండి. గొప్పవాణిగా ఆయన చేశాడు. చూడండి, యెషయా గ్రంథం మొదటి అధ్యాయము రెండవ వచనం చూద్దాము. యెషయా గ్రంథము, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్ప వారినిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేస్తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
చూడండి, దేవుడు మనిషిని కూడా ఏం చేశాడండి? గొప్పవానిగా చేశాడండి. దేవునిగాక దేవుడు గొప్పవాడు. తన చేత సృజించబడినటువంటి మనుషులమైన మనల్ని కూడా గొప్పవారినిగా చేయాలని ఆయన అనుకున్నారు. గొప్పవారిగా ఆయన చేస్తున్నారు, చేశారు. చేసినటువంటి ఆ దేవునికి చేయబడిన వీరు గొప్పవారుగా చేయబడిన ఈ మనుషులు ఏం చేస్తారండి? దేవుని మీద తిరగబడి ఉన్నారు అనబడే మాట మనం చూస్తున్నాం. అయితే మనిషి ఏం చేశాడండి? తిరుగుబడ్డాడు దేవుని మీద, కీడు చేశాడు దేవునికి. అంటే ఏంటా కీడు అంటే గొప్ప కీడు. చూడండి బైబిల్ రాస్తుంది, సమూయేలు మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయము పదిహేడో వచనం చూస్తే,
గోధుమ కోత కాలము ఇదే కదా, మీరు రాజు నిర్ణయింపుమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకునుటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను.
ఇదే కదా ఆ గొప్పదని ఆ ఆ చూడండి, మనుషులు చేసినటువంటి కీడు గొప్పది. ఆనాడే కాదు ఈనాడు కూడా మనుషులు వారి జీవితంలోని దేవుని విషయంలో చేసే పనుల్లోనే ఏం చేస్తారండి? కీడు చేస్తున్నారన్నమాట. మనుషులు చేసేటువంటి పనులు కీడు పనులు ఉన్నాయి. అలానే చూస్తే ఆది కాండం ఆరో అధ్యాయం ఐదో చూస్తే కీడు గొప్పగా ఉన్నది. ఇంకేమి వస్తుందండి?
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులన్నీ ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం తలంపులన్నీ ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. చూడండి, ఇక్కడ నరుల చెడుతనము కూడా ఎలా ఉందండి? గొప్పగా ఉంది. వాక్యం వింటున్న వాళ్ళరా, దేవుడు గొప్పవాడు, గొప్పవాడైన దేవదేవుడు మనిషిని కూడా గొప్పగా చేశాడు. అయితే ఈ మనిషి తన జీవితంలోనే ఏం చేశాడు దేవుడికి గొప్పగా అంటే? దేవుడికి ఏమి గొప్పగా చేయలేదండి. ఏం చేశాడంటే పాపం చేశాడు, గొప్పగా పాపం చేశాడు, గొప్పగా కీడు చేశాడు. ఇంకా తన జీవితంలోనే గొప్పగా చేయాల్సినవి ఏమంటే చాలా చేశాడు అనమాట. నీ జీవితంలో ఏది గొప్పగా ఉంది అని మనిషిని అడిగితే చాలా మంది మనుషులు ఏం చేస్తారంటే, మా జీవితంలో అదిగోండి చదువు చాలా గొప్పగా ఉందండి, మేము గొప్ప చదువు చదువుకున్నాం, మా ఆస్తి గొప్పగా ఉంది, మాకున్న బంగారం గొప్పగా ఉంది, మాకున్న జ్ఞానం గొప్పగా ఉంది, మాకున్న వంశం గొప్పది అని వీడి గురించి చెప్తుంటారు అనమాట. ఏం గొప్పగా ఉందంటే ఇవన్నీ చెప్తుంటారు అనమాట. ఆయనే చేసేటువంటి పాపం కూడా ఏమైందండి? గొప్పగా ఉన్నది, గొప్పగా పెరిగిపోయింది. గొప్ప అంటే ఏంటి ఇక్కడ? పెరిగిపోయింది, పరిపక్వం అయిపోయింది, అధికముగా పెరిగిపోయింది అనమాట. కాబట్టి ఈ గొప్ప పాపాన్ని బట్టి మనిషికి ఏమొస్తుంది తెలుసా అండి? శిక్ష వస్తుంది, శిక్ష వస్తుంది. అందుకనే కయీను అనబడే వ్యక్తి భూమి మీద ఏమంటే జీవించిన ఆ రోజుల్లోనే ఒక గొప్ప పాపం చేశాడు. ఏంటంటే తన సొంత రక్త సంబంధి తమ్ముణ్ణి చంపేశాడు. అలా చనిపోయిన తర్వాత ఆ పాపాన్ని బట్టి, గొప్ప పాపం, ఆ పాపాన్ని బట్టి వచ్చిన శిక్ష, దోష శిక్ష గొప్పది. ఆది కాండము నాలుగో అధ్యాయము పదమూడు వచనం, అందుకు కయీను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది.
నా దోష శిక్ష నేను భరి గొప్పది.
చూసారండి, దోషాన్ని బట్టి వచ్చే శిక్ష ఎలా ఉందంటండి? భరించలేనంత గొప్పగా ఉందంట. వాక్యం వింటున్న వాళ్ళరా, పాపము గొప్పగా ఉంది, మనిషిలో పెరిగిపోయింది. పాపాన్ని బట్టి వచ్చే శిక్ష కూడా ఎలా ఉంటుంది తెలుసా అండి? అది కూడా భరించలేనంత గొప్పగా, అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఏముంది? పాపాన్ని బట్టి వచ్చేటువంటి మరొకటి కూడా ఉందండి శిక్ష. అదేంటంటే రోమపత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనం చూస్తే, ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము.
ఏలైనగా పాపము వలన వచ్చు జీతము మరణము.
చూడండి, మరణము కూడా ఎలాంటిదంటే భయంకరమైనది. ఎవరు కూడా మరణాన్ని ఇష్టపడరు. ఆ మరణం కూడా ఎలాంటిదంటే గొప్పది అని బైబిల్ మనం చూస్తూ చూడండి. కొరింథీయులకు రెండో పత్రిక మొదటి అధ్యాయము పదో వచనం చూస్తే, ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మల్ని తప్పించాడు.
మరణము నుండి మమ్మల్ని తప్పించెను.
చూసారండి, మరణం కూడా అలాంటిది గొప్పది. మరణం గొప్పది, భరించలేనంత గొప్పది, ప్రమాదకరమైంది. మరణాన్ని ఎవరు కూడా ఇష్టపడరు. ఏమండి, మరణానికి అందరూ భయపడాల్సిందే. ఎంత గొప్పవాడైనా భయపడాల్సిందే, ఎంత ధనవంతుడైనా భయపడాల్సిందే, ఎంత అధికారం ఉన్నవారైనా కానీ దానికి భయపడాల్సింది. కాబట్టి అదేంటంటే మరణం కూడా గొప్పది. కాబట్టి ఈ గొప్ప పాపాన్ని నుంచి విడిపించాలంటే, గొప్ప మరణం నుంచి తప్పించాలంటే, గొప్ప శిక్ష నుంచి తప్పించాలంటే గొప్ప దేవుడు కావాలి. ఆ గొప్ప దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకనే చూడండి, నూట నలభై ఏడవ కీర్తన ఐదో వచనం చూస్తే, ప్రభువు గొప్పవాడును అధిక శక్తి సంపన్నుడు అనేటువంటి మాట మనం చూస్తాం. అందుకనే భక్తుడు ఒక ఆయన పాట రాశారు చూడండి, ప్రభువు గొప్ప వాడును అధిక శక్తి సంపన్నుడు, ప్రభువు గొప్ప వాడును అధిక శక్తి సంపన్నుడు, జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని.
అధిక
చప్పట్లు పాడదాం. జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. బోలేశ్వరాజుకి. ప్రభువు గొప్పవాడు, అధిక శక్తి సంపన్నుడై ఉన్నాడండి. ఆయనకున్న అతి శక్తి, గొప్ప శక్తి చేత ఏం చేస్తారండి? పాపం నుంచి విడిపిస్తారు, దోష శిక్ష నుంచి విడిపిస్తారు, మరణం నుంచి విడిపిస్తారు. కాబట్టి కన్య మరియ గర్భంలో జన్మించినటువంటి యేసు ప్రభువారు ఏమై ఉన్నారంటే ఆయన గొప్పవాడై సర్వోన్నతుడు అనబడును అనే మాట మనం చూస్తామండి. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం చూస్తే, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము. కాబట్టి ఆయన్ని మరణం బంధించ బంధించలేదండి. ఆయన దేవుడు గనుక. ఏ దేవుడు గనుక? గొప్ప దేవుడు గనుక. దేవునికి స్తుతి కలుగుగాక. కాబట్టి ఈ గొప్ప దేవుడు ఇచ్చేటువంటి రక్షణ ఎలాంటి రక్షణ తెలుసా అండి? హెబ్రీయులకు పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం చూస్తే గొప్ప రక్షణ అనే మాట మనం చూస్తాం చూడండి. గొప్ప రక్షణ, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందము?
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకొందుము? అట్టి రక్షణ ప్రభు
చాలండి. ఏమండి, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందాము? దేని నుంచి?
పాపమును బట్టి వచ్చేటువంటి శిక్ష నుంచి ఎలాగూ తప్పించుకుందాము, తప్పించుకోలేము. కాబట్టి ఈ గొప్ప రక్షణ మనిషి పొందుకోవాలి. గొప్ప రక్షణ పొందుకోవాలంటే ఆ గొప్ప రక్షణ ఇచ్చే దేవుడు కూడా ఎవరండి? గొప్పవాడే ఉండాలి. ఆ గొప్ప దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు. అలాగనే ఈ గొప్ప రక్షణ మనిషి పొందుకోవాలంటే ఈ గొప్ప లాభం, బైబిల్లో ఇంకా రెఫరెన్స్ ఉన్నాయి కానీ సమయం లేదు. గొప్ప లాభాన్ని దేవుడు ఇస్తున్నాడండి. ఆ గొప్ప లాభాన్ని పొందుకోవాలంటే చూడండి, ఇంకా కీర్తన ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదో వచనం చూస్తే, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
చూడండి, దేవుడు మనుషులందరి జీవితంలోని మేలు ఇవ్వాలి అని ఆయన అనుకొని ఎవరైతే ఆయన భయభక్తి కలిగి ఉంటారో వారికి మేలు ఇవ్వాలి. ఏ మేలండి? గొప్ప మేలు. ఏ మేలు అండి అది? గొప్ప మేలు చెయ్యాలి అని ఆయన అనుకుని ఎదురు చూస్తున్నాడండి. ఎవరికి దేవుడు ఇస్తాడు తెలుసా అండి? విశ్వాసం కలిగి ఉండాలి, భయభక్తి కలిగి ఉండాలండి, విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విశ్వాసం కూడా ఎలా ఉండాలి? విశ్వాసం కూడా ఎలా తెలుసా అండి? గొప్ప మేలు కావాలి అనుకున్నప్పుడు, గొప్ప రక్షణ కావాలనుకున్నప్పుడు, గొప్ప లాభం కావాలి అనుకున్నప్పుడు, గొప్ప దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మనకు ఉండాల్సినటువంటి విశ్వాసం కూడా ఎలా ఉండాలి తెలుసా అండి? గొప్ప విశ్వాసంగా ఉండాలి. దేవుని మహిమకలుగాక. మరి బైబిల్లో ఎవరైనా గొప్ప విశ్వాసం కలిగిన వారు ఉన్నారని చూస్తే చూడండి, బైబిల్లోని మత్తయి సువార్త పదహైదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూడండి.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవును కాక అని ఆమెతో చెప్పెను.
అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక చెప్పాను. చూడండి, దేవుని మహిమకలుగాక. చూడండి, ఒక ఆవిడికి తన కుమార్తె భయంకరమైనటువంటి దురాత్మల చేత బాధించబడుతూ చనిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ బిడ్డను బాగు చేసుకోవడం కోసము తల్లి వచ్చి ఆ యేసు ప్రభు దగ్గర వేడుకుంటున్నప్పుడు ఆయన పరీక్షించడండి. ఆ పరీక్షలో ఆమె నెగ్గినప్పుడు, పరీక్షలో ఆమె ఓర్చుకున్నప్పుడు దేవుడు ఆమెను చూసి ఏమంటారండి? అమ్మా నీ విశ్వాసము, చెప్పాలండి, అందరూ చెప్పాలండి, విశ్వాసము గొప్పది. గొప్ప విశ్వాసం ఆమెకున్నది కాబట్టి గొప్ప రక్షణ దేవుడు ఆమె కుమార్తెకు అనుగ్రహించాడు. దేవుని మహిమకలుగాక. ఎవరైనా కానీ ఏం కావాలనుకుంటారండి? గొప్ప రక్షణే కావాలనుకుంటారు, గొప్ప లాభం కావాలనుకుంటారు, గొప్ప మేలు కావాలనుకుంటారు. కాబట్టి అన్నీ గొప్ప కావాలనుకున్నప్పుడు మనం దేవుని యందు, ఏ దేవుని యందు? గొప్ప దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసం ఎలా ఉండాలండి? విశ్వాసం కూడా గొప్పగా ఉండాల్సిందే. మరి విశ్వాసం ఏమో గొప్పగా ఉండదు, కోరిక ఏమో గొప్పగా ఉంటుంది. కొంతమంది అయ్యా నాకు ఒక ఐదు వేలు ఉద్యోగం కాదయ్యా, నాకు ముప్పై వేలు యాభై వేలు ఉద్యోగం కావాలి, లక్ష రూపాయలు ఉద్యోగం కావాలి, మంచిదే కోరుకోవడం. అయ్యా నాకు రెండు మూడు ఎకరాల పొలాలు కావాలయ్యా, గొప్పదే ఆశ, గొప్పదే, మంచిదే కోరుకోవడం. ఓ పెద్ద ఇల్లు కట్టుకోవాలయ్యా, ఆశ మంచిదే, గొప్ప ఇల్లు గొప్ప ఇల్లు కట్టుకోవాలి, గొప్ప స్థలం కావాలి, గొప్ప భూములు కావాలి, గొప్ప ఉద్యోగం కావాలి, గొప్ప చదువులు కావాలి.
అన్ని గొప్పయే కోరుకుంటారు. మరి గొప్పవి కోరుకున్నప్పుడు ఉంచాల్సిన విశ్వాసం కూడా ఎలా ఉండాలండి? దేవుని మీద, గొప్ప దేవుని మీద గొప్ప విశ్వాసాన్ని ఉంచాలి. మరి ఎలా ఉంది విశ్వాసము? గొప్పగానే ఉందా? విశ్వాసం గొప్పగానే ఉందా అనే విషయాన్ని పరిశీలన చేసుకోవాలి. ఇంకా బైబిల్లో చూస్తే లూకా సువార్త ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం చూస్తే చూడండి, అక్కడ ఏం రాస్తుందండి?
యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహము వైపు తిరిగి ఇశ్రాయేలులోనైన ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను నేను.
యేసు ఈ మాటలు విని అతనిని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహము తట్టు తిరిగి, ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను. శతాధిపతి తనకుండే దాసునికి బలహీనతగా ఉన్నదని భావించి ఆయన ఏం చేశాడండి? ఆ దాసుని స్వస్థపరిచే విషయంలో ఆ దేవుణ్ణి వేడుకోవడానికి వెళ్ళినప్పుడు యేసు ప్రభువారు, నా ఇంటికి వచ్చుటకైనా పాత్రులను కాదనయ్యా నేను, అయ్యా నీ మాట మాత్రం సెలవిస్తే చాలు, అక్కడ ఉండే నా దాసుడు స్వస్థపరచబడతాడు అనే మాటను తెలియపరుస్తున్నమాట. ఆయన నా దగ్గర రాకర్లేదయ్యా, మీరు ఎక్కడ ఉన్నా కానీ మీ మాట వెళ్ళి ఆ వ్యక్తిని బాగు చేస్తుంది అన్నాడండి. అంటే ఎంత విశ్వాసం ఉందయ్యా నీకు అని ప్రభు చెప్తున్నారండి. అతని విశ్వాసాన్ని ప్రభు మెచ్చుకున్నారండి. ఏంటా విశ్వాసము? గొప్ప విశ్వాసం. దేవుని కాబట్టి గొప్ప విశ్వాసం ఉంటేనే గొప్ప కార్యాలు జరుగుతాయి, గొప్ప రక్షణ, గొప్ప మేలు, గొప్ప లాభమును పొందగలమనే విషయాన్ని గుర్తు చేసుకోండి. దేవుని. కాబట్టి ఈ గొప్ప దేవుడిచ్చేటువంటి గొప్ప రక్షణ పొందే వాళ్ళరా మన జీవితంలో గొప్ప విశ్వాసము ఉన్నదా? గొప్ప విశ్వాసం ఉన్నదా? ఏమున్నది మన జీవితంలో గొప్పగా? ఏముందని చెప్పుకుంటున్నారు మీ జీవితంలో గొప్పగా? ఎవరైనా కానీ అడిగితే పొలాలు గొప్పగా ఉన్నాయి, జ్ఞానం గొప్పగా ఉంది, చదువు గొప్పగా ఉంది, మా అబ్బాయిలు బాగా చదువుకున్నారు, అది గొప్పగా, ఇది గొప్పగా, అన్ని గొప్పగా చెప్పుకున్నారు. కానీ దేవుడికి కావాల్సింది ఆ గొప్పలు కాదండి. ఏ గొప్పలండి? విశ్వాసం గొప్పగా ఉందా? రాకలో ఎత్తబడాలనుకునే వారికి ఉండాల్సినటువంటి గొప్పగా ఉండాల్సిన వాటిలో ఏముండాలంటే ముందుగా విశ్వాసమే గొప్పగా ఉండాలి, భయభక్తి గొప్పగా ఉండాలి. ఆ గొప్పది దేవుడు చూస్తాడు. కానీ గొప్పగా పెట్టుకున్నావు మా బంగారం, గొప్పగా ఉందా నీకు ఇల్లు, గొప్పగా ఉందా నీకు స్థలము పొలము, అవన్నీ చూడు ఆయన. దేవుని పట్ల గొప్ప విశ్వాసం కలిగి ఉంటే దేవుడు మనకి ఏమి తెలుసా అండి? గొప్ప బహుమానాన్ని ఇస్తారు. దేవుని మహిమకలుగుగాక. హెబ్రీ రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. దేవుని మహిమకలుగుగాక. చూడండి, దేవుడు తన యందు విశ్వాసం ఉంచేటువంటి విశ్వాసులు చెబుతున్నటువంటి తెలియపరుస్తున్న మాట ఏంటంటే భక్తుడు పౌలు గారి ద్వారా, మీరు ధైర్యముగా ఉండండి, మీకు బహుమానం. ఏ బహుమానం అంటది? గొప్ప బహుమానం. యేసునందు విశ్వాసం ఉంచిన వాళ్ళరా భక్తి జీవితంలో ధైర్యంగా ఉండండి, దేనికి భయపడకండి, విశ్వాసంతో ఉండండి. అలా విశ్వాసంతో ఉన్నవారికి, ధైర్యముగా ఉన్నవారికి, భయపడకుండా ఉన్నవారికి, గొప్ప విశ్వాసం ఉన్నవారికి దేవుడిచ్చే బహుమానం కూడా ఉంటుందండి, గొప్ప బహుమానము. దేవుని మహిమకలుగుగాక.
గమనించాలి ప్రియురా, గొప్ప బహుమానం కావాలని అనుకున్నారు కదా, గొప్ప బహుమానం కదండి దేవుడిచ్చే బహుమానము. అందరిచ్చేటువంటి చిన్న చిన్న బహుమానం కాదండి, ఆయన ఇచ్చే బహుమానము గొప్పగా ఉంటుంది. ఊహించలేని బహుమానము, ఆశ్చర్యకరమైన బహుమానం దేవుడు మన కొరకు దాచి ఉంచారు, సిద్ధపరిచి ఉంచారు. అది దేవుడు గొప్ప విశ్వాసం ఎవరికి ఉందో, గొప్పగా జీవించిన వారు ఎవరున్నారో, గొప్ప భయభక్తి కలిగి ఎవరున్నారో, దేవుని కొరకు భయపడకుండా దేవునికి లోబడుతూ భయభక్తి కలిగి, ఏమంటే లోకంలో ఉండేటువంటి పరిస్థితులకు భయపడకుండా ధైర్యంగా ప్రభువైపు చూస్తూ ఎవరైతే ఉంటారో వారికి దేవుడు గొప్ప బహుమానాన్ని ఏర్పాటు చేసి ఉంచారు. కొంతమంది ఏది తక్కువ ఉందో దాన్ని పెంచుకోవాలని ప్రయత్నం చేస్తారు, అంతేకాదండి. చదువు తక్కువ ఉంది, చదువుకోని ఆయన, నీ చదువు ఏముంది, చిన్న చదువు, ఐదో క్లాసే, ఏడో క్లాసే, పదో క్లాసే, ఇంకా నువ్వు చదవాలి. ఏమాలి? చదువులో గొప్పవాడు అవ్వాలి, జ్ఞానములో గొప్పవాడు అవ్వాలి. డబ్బు ఉంది, డబ్బు లక్ష రూపాయలు ఉంది, ఏం చేసుకుంటారు? డబ్బు గొప్పగా అవ్వాలి, పెరగాలి, బంగారం గొప్పగా ఉండాలి, ఆస్తులు గొప్పగా ఉండాలని ఏవి తక్కువ ఉంటాయో వాటిని పెంచుకుందాం అనుకుంటారు. ఒకటే ఇల్లు ఉంది, ఇంకో రెండు ఇల్లు కావాలి. ఒకటే స్థలం ఉంది, రెండు మూడు స్థలాలు కావాలి. బంగారం ఉంది, ఎంత బంగారం ఉంది? ఒకటే తులం ఉంది, రెండు తులాలు కావాలి, మూడు తులాలు కావాలి. కానీ ఏదైనా కానీ తక్కువ ఉండడం మనుషులకి ఇష్టం ఉండదు, పెంచుకోవాలనుకుంటారు, పెంచుకోవాలనుకుంటారు. అన్నిటికంటే ముఖ్యంగా ఏం పెంచాలి తెలుసా అంటే అందరూ కూడా విశ్వాసం పెంచుకోవాలి. మీ అందరిలో కూడా ఏది గొప్పగా ఉంది ఒకసారి పరిశీలన చేసుకోండి. మీ జీవితంలోని, నా జీవితంలోని ఏది తక్కువ ఉంది, ఏది ఎక్కువ ఉంది అనే దాన్ని పరిశీలన చేసుకోండి. ఏది ఎక్కువ ఉండాలండి? అన్నిటికంటే విశ్వాసం ఎక్కువ ఉండాలి. అదే ప్రయత్నం చేసి దాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. విశ్వాసం పెంచుకోవాలి. చెప్పండి ఒకసారి, ఎందుకు విశ్వాసము తక్కువగా ఉన్నది? ఎందుకు బ్యాంక్ బ్యాలెన్స్ తక్కువ ఉందంటే కష్టము లేదు కాబట్టి, సంపాదన లేదు కాబట్టి. ఎందుకు విశ్వాసం తక్కువ ఉందంటే విశ్వాసాన్ని సంపాదించుకోవట్లేదు. విశ్వాసం రావాలంటే ఏం చేయాలి? వినుట వలన విశ్వాసము కలుగును. దేవుని వినుట వలన విశ్వాసం కలుగుతుంది కాబట్టి విశ్వాసము ఎంత వింటే అంత కలుగుతుంది, ఎంత వింటే అంత కలుగుతుంది. ఎన్నిసార్లు వాక్యం వింటే అంతగా విశ్వాసము గొప్పగా అవుతుంది. విశ్వాసం గొప్పగా అవ్వాలంటే దేవుని గూర్చిన మాటలు అంతగా వినాలి, అంతగా నమ్మాలి, నమ్మాలి, బాగా వినాలండి. అందుకే వినాలంటే ఏం చేయాలి? దేవుని మందిరానికి బాగా రావాలి. ఎందుకని విశ్వాసం తక్కువగా ఉందంటే సరిగా మందిరానికి రావట్లేదు కాబట్టే కదా. మందిరానికి రావాలి అంటే మనస్సు బాగా పెట్టాలి. దేవుని కాక మనస్సు పెడితే మందిరానికి వస్తారు, మందిరానికి వస్తే వాక్యం వింటారు, వాక్యం వింటే విశ్వాసంలో బలపడతారు, విశ్వాసం గొప్పగా అవుతుంది. విశ్వాసం గొప్పగా అయితే గొప్ప మేలు వస్తుంది, గొప్ప రక్షణ వస్తుంది, గొప్ప లాభం వస్తుంది, గొప్ప బహుమానము వస్తుంది. దేవుని గాక.
కాబట్టి అలాగనే కొంతమంది గొప్పగా ఉండాలనుకుంటారు. ఎక్కడండి? భూలోకంలో గొప్పగా ఉండాలనుకుంటారండి. అయితే పరలోక రాజ్యంలో కూడా గొప్పగా ఉండే స్థితి ఉన్నది. పరలోక రాజ్యంలో కూడా గొప్పగా ఉండే స్థితి ఉంది. అక్కడ కూడా గొప్ప వాళ్ళు ఉన్నారు. పరలోక రాజ్యంలో కూడా గొప్ప వాళ్ళు ఉన్నారు. ఎవరండి పరలోక రాజ్యంలో గొప్పవారు? శిష్యులు ఒకసారి యేసు ప్రభువుని అడిగారు, అయ్యా పరలోక రాజ్యంలో గొప్పవారు ఎవరయ్యా అంటే ఏంటంటే మనుషులకి ఏదైనా కానీ గొప్పగా ఉండాలి కదా ఆశ. అన్ని విషయాల్లో గొప్పగా ఉండాలి, గొప్పగా ఉండాలి, గొప్ప స్థితిలో ఉండాలి. పరలోక రాజ్యంలో కూడా తరగతులు ఉన్నాయి, ఏడు తరగతులు ఉన్నాయి. బైబిల్ మిషన్ బోధ మనం జాగ్రత్తగా గమనించి అర్థం చేసుకోండి. పరలోక రాజ్యంలో కూడా తరగతులు ఉన్నాయి, ఉన్నతమైన తరగతి ఉంది, ఉన్నతమైన స్థాయి ఉంది, గొప్ప స్థాయి ఉంది, గొప్ప వాళ్ళు ఉన్నారు. మన విశ్వాసం ఎంత గొప్పగా ఉంటే, అంతవరకు ఎంత గొప్పగా నమ్మకంగా మనం ఉంటే అంత గొప్ప స్థాయిలో వెళ్ళేటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహిస్తారు. అయితే శిష్యులు అడుగుతున్నారు యేసు ప్రభువారిని, ప్రభువా పరలోక రాజ్యంలో గొప్పవాడు ఎవరినైనా అని ప్రభువుని అడుగుతున్నారు వారు. దానికి ప్రభు చెప్పినట్టు సమాధానం పద్దెనిమిదో అధ్యాయము నాలుగో వచనం చూడండి. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము నాలుగో వచనం చూస్తే, ఎవరైతే తన్ను తాను తగ్గించుకుంటాడో వారే పరలోక రాజ్యంలో గొప్పవాడనబడును. దేవుని మహిమకలుగాక. ఎవరైతే భూమి మీద తగ్గించుకుంటారో, ఏమండి తగ్గించుకోవాలి, హెచ్చించుకోవాలి. ఏం హెచ్చించుకోవాలి? విశ్వాసాన్ని హెచ్చించుకోవాలి, తన్ను తాను తగ్గించుకోవాలి. అప్పుడే పరలోక రాజ్యంలో గొప్పవారనబడతారండి. దేవుని మహిమకలుగాక. మనల్ని మనము తగ్గించుకోవాలి, మన విశ్వాసాన్ని పెంచుకోవాలి, పెంచుకోవాలి, తగ్గించుకోవాలి. ఈ రెండు రివర్స్ అవ్వకూడదు. మళ్ళీ ఈ రెండు ఏమవ్వకూడదు? రివర్స్ అవ్వకూడదు. ఏం పెంచుకోకూడదు? మనల్ని మనం పెంచుకోకూడదు. ఏం తగ్గించుకోకూడదు? విశ్వాసాన్ని తగ్గించకూడదు. ఏం పెంచాలి మరి? విశ్వాసాన్ని పెంచాలి. ఏమి తగ్గించుకోవాలి మరి? మనల్ని మనం తగ్గించుకోవాలి. ఈ రెండు మాటలు బాగా గుర్తుపెట్టుకోండి. దేవుడు మనకి గొప్ప బహుమానాన్ని ఇవ్వబోతున్నారు, గొప్ప స్థితిలో మనల్ని ఉంచబోతున్నారు. అట్టి స్థితి దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించి కళ్ళు మూసుకుని ప్రయోగం చూస్తుండగా ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వాధికారి, గొప్ప దేవా, మీకు స్తోత్రములు నాయన. ఇంతవరకు విన్న మాటలు మా హృదయంలో భద్రపరచండి తండ్రి, వాక్యానుసారము జీవించండి అయినా మీరు గొప్ప దేవుడు నాయన, గొప్ప రక్షకుడు తండ్రి, గొప్ప మేలు చేసేవాడు నాయన, గొప్ప లాభాన్ని ఇచ్చేవాడు తండ్రి, గొప్ప బహుమానాన్ని ఇచ్చేవాడు నాయన. ప్రభువా, ఈ గొప్ప మేలు, గొప్ప బహుమానం, గొప్ప రక్షణ అయినా మేము పొందాలి అంటే మేము మా జీవితంలో గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి తండ్రి.
అయినా పరలోక రాజ్యంలో కూడా మీరు గొప్పవారిగా ఉండాలంటే తగ్గించుకోవాలని మీరు చెప్పారు ప్రభువా. మేము తగ్గించుకోవాలి నాయనా, మేము తగ్గించుకోవాలి, విశ్వాసాన్ని పెంచుకోవాలి. అయినా మమ్మల్ని మేము తగ్గించుకోవాలి, విశ్వాసాన్ని పెంచుకోవాలి. అటు కృప దయచేయండి తండ్రి. అయినా ఏనాడు కూడా నాయన మేము హెచ్చించుకోకుండా, మా విశ్వాసం మేము తగ్గిపోకుండా, ఎప్పుడు కూడా విశ్వాసాన్ని పెంచుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ రాకడకు సిద్ధపడే కృప దయచేసి బలపరిచి నడిపించమని, వాక్యాన్ని అయినా మర్చిపోకుండా మా హృదయంలో ఎప్పుడు కూడా భద్రము చేసుకుని వాక్యం లోబడి నడుచుకునే మనసు దయచేయమని త్వరగా రానున్న యేసు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. మరణాత.